Uppena fame Buchibabu Sana Tollywood star hero mega power star Ram Charan కాంబినేషన్లో ఒక సినిమా మొన్న ముందుకు రాబోతోంది. ఈ సినిమా పేరు పెద్ది. రామ్ చరణ్ సినీ కెరీర్లోనే 16వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు వేరే లెవెల్లో ఉన్నాయి. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇందులో నటిస్తూ ఉన్నారు హీరోయిన్గా. ఇప్పటికే జాన్వీ కపూర్ జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా సినిమాలో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. శ్రీదేవి కూతురిగా జాన్వీ కపూర్ మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. మరోవైపు రామ్ చరణ్తో ఈ సినిమా గురించి జాన్వీ కపూర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan Peddi సినిమాలో నేను నటిస్తుండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సినిమాలో రామ్ చరణ్ నటన వేరే లెవెల్లో ఉండబోతోంది. రామ్ చరణ్ సార్తో డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు, అది ఎవరికీ సాధ్యం కాదు. రాబోయే రోజుల్లో థియేటర్లో ఈ సినిమా మీ ముందుకు రాబోతోంది. మీ అంచనాలకు వదిలేస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుందో బుచ్చిబాబు గారు బాగా డైరెక్ట్ చేస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జాన్వీ కపూర్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా mega power star Ram Charan నటిస్తున్న ఈ పెద్ది సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. అప్పటి వరకు రామ్ చరణ్ అభిమానులు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.